అంటే మీరు కూడా ఈ ఆడల్ని బయట తెచ్చి న్యాయం చేసి చూపించండి. మన దేవుణ్ణి కాపాడుకోం, మన పిల్లల్ని కాపాడం, మన జాతిని మనమే కాపాడుకోలేనప్పుడు ఎందుకంటే మనకు రాజకీయం? రెడ్డిస్ వాళ్ళ కింద బాలిషకు పనిచేయడానికా? రెడ్డిస్ దగ్గర లొంగడానికా? వాళ్ళ మోచేతి నీళ్ళు తాత ముత్తాత దాకా తాగిరు, ఇప్పుడు కూడా తాగుతూనే ఉందామా? ఎందుకు మనకు హక్కు లేదా? మనం ఓటేస్తే రేపు బయటికి వస్తారు, మన ఓటు టయానికి మన ఓటుతోటి వాళ్ళ గద్దల మీద కూర్చోబెడతారు, మళ్ళీ బ్యాండ్ చోటు కాలు మొక్కుతాను వాళ్ళ దగ్గర పోయి మనం లొంగుతాము. మనం ఏకతాటైతే మన పార్టీ మనకు ఉండదా? మనం కూడా ఎంఐఎం పార్టీ పెట్టుకోవచ్చు, దళిత హక్కుల పార్టీ పెట్టుకోవచ్చు, గోండు వాళ్ళ పార్టీ పెట్టుకోవచ్చు. మన పార్టీ పెట్టుకునే శక్తి లేదా? ఎందుకంటే మనం ఏకతాటికి లేము కాబట్టి మనకు పార్టీ పెట్టుకున్నాం. ఎవరైనా గొంతు బయట తీస్తే వెనక ఎడ లాగుతారు, ఎడ పుట్టినాం ఒక్కసారి సచ్చినాం ఒక్కసారి. అట్లాంటి భయం పడేటోళ్ళు దాక్కునేటోళ్ళైతే రాజకీయంలో రాకురి, రాజకీయం చేయకండి, రాజకీయం చేసి సన్యాసి చేయండి. మన జాతి, మన బిడ్డ, మన ఆశ ఏష మొత్తం కాపాడుకుంటా ఉంటే.